నమస్తే, నేను ప్రియా. Welcome to YT9 News. Gautam Nagar division Jyothinagar దోబీఘాట్లో బుధవారాన్న తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు, సబ్బండ వర్గాల ఆశాజ్యోతి చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ప్రభుత్వం అధికారికంగా చేసిన సందర్భంగా పలు రాజకీయ పార్టీల నాయకులు, రజక సంఘ నాయకులు పాల్గొని ఐలమ్మ వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. చాకలి ఐలమ్మ పోరాటం నేటి సమాజానికి స్ఫూర్తి అని, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధురాలు, భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి వృత్తి కోసం, బాంచందొర నీ కాళ్ళు మొక్కుతానే రోజులలో నిజాం వ్యతిరేకంగా పోరాడిన కమ్యూనిస్టు విప్లవనిక వీర వనిత నేటి సమాజానికి, యువతకు స్ఫూర్తిదాయకమని ఆమె విగ్రహానికి నివాళులర్పిస్తూ పలువురు కొనియాడారు.
సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ చిట్యాల ఐలమ్మకు! జోహార్! జోహార్ చిట్యాల ఐలమ్మకు! జోహార్! జోహార్ చాకలి ఐలమ్మకు! సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను! సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను!
జోహారులు, జోహారులు, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్. జోహారులు, జోహారులు, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్. బువ్వా కొల్లా గొట్టి భూమాత చెరబట్టి,
భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి.
బువ్వా కొల్లా గొట్టి భూమాత చెరబట్టి,
భూమాత చెరబట్టి, భూమాత చెరబట్టి.
నాగలి దున్నే కాటే నాన్న రైతుల్ని, నాన్న
రైతుల్ని, నాన్న రైతుల్ని.
నాటేసే తల్లుల్ని బరి మీద చెరబట్టిన, బరి మీద
చెరబట్టిన, బరి మీద చెరబట్టిన.
నైజమోని గుండెల్లో నిదురించిన అమరులకు
జోహారులు, జోహారులు, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్.
Thank you. జోహార్ తెలంగాణకు.